Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, తన ఎనర్జీస్ ఏంటి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉంటుంది అని చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. Okay, so let's get started. And మీరు ఎవరి కోసం అయితే ఈ video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energy కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so let's start the video. Universe, please give the reading for my collective who are watching this video. What are their partner's current energies towards them? What are their current feelings? Five of Pentacles and Eight of Pentacles. Okay, ఈ పర్సన్ ఇప్పుడు చాలా చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఈ కనెక్షన్ అయిపోయింది, ఈ కనెక్షన్కి ఇంకా స్కోప్ లేదు, ఫ్యూచర్ లేదు, ఎండ్ అయిపోయింది, నో సపరేషన్ వచ్చేసింది, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చేసింది, or else less contact situation వచ్చేసింది అని ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. అందుకని తను తన వర్క్ మీద ఫోకస్ చేయడం, లేకపోతే మైండ్ని డైవర్ట్ చేసుకోవడం లాంటివి చేస్తున్నారు అనమాట. Because ఈ పర్సన్ ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు, ఎవ్రీథింగ్ is like collapsed అన్న ఎనర్జీలో ఉన్నారు. సో ఆ సాడ్ ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. So let's check, let's clarify Five of Pentacles. Universe, please clarify why the Five of Pentacles here.
For my collective partners, please clarify Five of Pentacles, Two of Cups, Nine of Swords, Four of Cups and Knight of Swords. Okay, so ఇక్కడ ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, మీతో సోల్మేట్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు, అట్రాక్షన్ ఉంది. బట్ ఈ పర్సన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. Because no contact situation వచ్చేసింది, డిస్టర్బెన్సెస్ వచ్చాయి, కాన్ఫ్లిక్ట్స్ వచ్చాయి, బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. ఈ పర్సన్ ప్రాపర్ స్లీప్ తీసుకోవట్లేదు because of all these issues, all these conflicts. చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. సో ఈ పర్సన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు, అందుకనే ఈ సాడ్ ఎనర్జీలో ఉన్నారు. But inside of the mind మాత్రం చాలా మీతో కమ్యూనికేట్ చేయాలి, ఫాస్ట్గా థింగ్స్ని గ్రో చేయాలి అని ఉంది. బట్ అది జరగట్లేదు. అందుకనే ఈ పర్సన్ చాలా చాలా సాడ్ ఎనర్జీలో, చాలా లోన్లీగా, అలోన్గా ఫీల్ అవుతున్నారు అనమాట. So let's see what are his or her intentions towards you. Universe, please clarify what are this person intentions for my collective. Knight of Swords and Judgment. ఈ పర్సన్కి ఖచ్చితంగా మీ గురించి ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలి, ఒక ప్రాపర్ ఒక బిగ్ చేంజెస్ తీసుకురావడానికి ఒక డెసిషన్ తీసుకొని ఒక క్లారిటీతో, ఒక అథారిటేటివ్గా, ఒక తన పవర్లో తను ఉంటూ ఒక డెసిషన్ తీసుకోవాలని ఉంది. అండ్ ఈ పర్సన్కి చాలా చాలా ఈగో కూడా ఉంది. అండ్ ఈ పర్సన్ చాలా యాటిట్యూడ్ చూపిస్తారు, చాలా కైండ్ ఆఫ్ కాన్ఫ్లిక్టింగ్ మెంటాలిటీ అనమాట, చాలా మ్యానిపులేటివ్ మెంటాలిటీ పర్సన్. సో తన ఇంటెన్షన్స్ వచ్చేసి మ్యానిపులేటివ్గా తన పవర్లో తను ఉంటూ ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. Let's clarify King of Swords, Ten of Swords, Chariot, Page of Wands and Empress. ఖచ్చితంగా ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా అట్రాక్షన్ ఉంది. మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారు, మీరు చాలా చాలా ఇండిపెండెంట్ ఉమెన్, ఇండిపెండెంట్ పర్సన్ అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో అందుకని ఈ పర్సన్కి తన పవర్లో తను ఉంటూ మిమ్మల్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలనుకుంటున్నారు. ఏదైతే కాన్ఫ్లిక్ట్స్, నో సపరేషన్, కాంటాక్ట్, ఈ కాన్ఫ్లిక్ట్స్, ఓవర్ థింకింగ్ ఉన్నాయో అదంతా ఎండ్ చేసేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. Because ఈ పర్సన్కి ఈ ఎనర్జీస్ నచ్చట్లేదు. అందుకనే ఒక మెచ్యూర్డ్ వేలో ఆలోచించి తన పవర్లోకి తను వచ్చి ఈ కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఎండ్ చేసేసి మళ్ళీ మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీతో ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. అంటే ఈ పర్సన్కి ఇప్పటి వరకు చాలా ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించుంటే ఇప్పుడు మాత్రం ఒక మెచ్యూర్డ్ వేలో, ఒక మెచ్యూర్డ్ పర్సన్ లాగా What is right, what is wrong అని బ్యాలెన్స్ చేస్తూ మీ దగ్గరికి రావాలి అనే ఒక ఆలోచనలో ఈ పర్సన్ ఉన్నారనమాట. Because ఈ పర్సన్కి ఒక న్యూ బిగినింగ్ కావాలి, అంటే చిన్న కమ్యూనికేషన్ చేయాలి మీతో, ఒక మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి, ఆర్ ఎల్స్ మీతో ర్యాపో బిల్డ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, మీరు చాలా మదర్లీ నేచర్, మీ దగ్గర చాలా స్టెబిలిటీ ఉంది, గ్రోత్ ఉంది, అండర్స్టాండింగ్ ఉంది. You are like a mother. So ఆ ప్రేమని, ఆ లవ్ని ఈ పర్సన్ మిస్ అవుతున్నారు. అందుకే మిమ్మల్ని వదులుకోవాలని ఈ పర్సన్కి లేదు. So that is what it means. Okay, so let's clarify the next actions. Universe, please clarify, will this person take any action? Will this person take any action towards my collective? Will this person take any action towards my collective? Please clarify. Will this person take any action towards my collective? Queen of Pentacles, Eight of Cups, Seven of Pentacles and Ace of Pentacles. Clarification, King of Wands and the Tower. Okay. So ఇక్కడ ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలనే ఉంది, స్ట్రాంగ్గా స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఉంది. బట్ ఇక్కడ పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ వాక్ అవే చేశారు. సో ఇప్పుడు అలా వాక్ అవే చేయకుండా స్ట్రాంగ్గా ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ ఆల్సో ఫ్యూచర్ కోసం బేబీ స్టెప్స్ వేయాలి. అంటే ఒకేసారి ముందుకెళ్ళిపోతే ఆల్రెడీ మీ లైఫ్లో ఒక టవర్ మూమెంట్ వచ్చింది. అంటే ఈ టవర్ మూమెంట్ వల్లనే ఇప్పుడు no contact situation, separation, no communication, ఈ కాన్ఫ్లిక్ట్స్, ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ వస్తున్నాయి. సో ఇది ఈ పర్సన్కి ఇష్టం లేదు. అందుకని ఈసారి చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి అనుకుంటున్నారు. అండ్ పాస్ట్లో ఈ పర్సన్ కొంచెం ఈగోయిస్టిక్గా ఉండడం వల్ల కూడా వాక్ అవే చేసేసారు ఈ కనెక్షన్లో. సో అది అలా చేయకుండా జాగ్రత్త పడాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి ఒక స్టెబిలిటీ కావాలి, మీతో ఒక గ్రోత్ కావాలి, రిస్క్ తీసుకోవాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. So that is what it means. So ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి యాక్షన్స్ అయితే చూస్తారు మీరు. So let's clarify angel guidance for you. Angels, please give the clarification for my collective. What are your guidance? Please give the guidance. Improving health, forgiveness, choose new direction and peaceful resolution. ఖచ్చితంగా ఈ ప్రాబ్లంకి అయితే సొల్యూషన్ మీకు వస్తుంది. మీరు ఫర్గివ్ చేయండి ఈ పర్సన్ ఏమైనా <clears throat> తప్పులు చేసి ఉంటే, ఆర్ ఎల్స్ ఏమైనా మిస్టేక్స్ ఈ పర్సన్ వల్ల అయ్యాయి అనుకుంటే ఖచ్చితంగా ఫర్గివ్ చేయండి. అండ్ ఒక న్యూ డైరెక్షన్లో థింక్ చేయండి, ఈ కనెక్షన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి. Because peaceful resolution వస్తుంది. పీస్ఫుల్ రిజల్యూషన్ రావాలంటే మీరు ఒక న్యూ వేలో ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి. అండ్ మీరు హెల్త్ వైజ్గా ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేస్తుంటే మీ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. Okay, so that is what it means. I hope ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజొనేట్ అయింది అని చెప్పి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.